యోనా గ్రంథము 2వ అధ్యాయము మొదటి నుండి 4 వచనాలు చదువుకుందాం. ఆ మత్స్యపు కడుపులో నుండి యోనా యెహోవాను ఇలాగున ప్రార్థన చేసెను, నేను ఉపద్రవ్యములో నుండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను. పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు. ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి. నీ అంతరంగములను నీ కరుణలను నన్ను కప్పియున్నవి. నీ సన్నిధుల నుండి నేను వెలివేయబడినను నీ పరిశుద్ధాలయము తట్టు మరలా చూచెదననుకొంటిని. మరి యోనా ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ ఏమని ప్రార్థన చేస్తున్నాడు యోనా? యెహోవాను ఇలాగున ప్రార్థించెను అంటున్నాడు. మరి మొదటి అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు దేవుడు యోనాతో మాట్లాడాడు. యోనా, నీవు నినివే అనే పట్టణానికి వెళ్ళుము, నినివే అనే పట్టణానికి వెళ్ళుము. ఆ యొక్క దేశ ఆ పరిస్థితులు, అక్కడున్న ప్రజలకు దుర్గతి పట్టింది, నాకు వాళ్ళు విరోధంగా జీవిస్తున్నారు అని చెప్పి నువ్వు వెళ్ళి అక్కడ పోయి ప్రకటించుము, మీకు ఉపద్రవ్యం రాబోతుంది, నీవు ప్రకటించుమని దేవుడు యోనాను ఆ నినివే పట్టణానికి పంపిస్తున్నప్పుడు సరే ప్రభువా వెళ్తాను అని చెప్పాడు. మరి 3 దినాల ప్రయాణమంతా పరిమాణము కలిగిన పట్టణము. మరి ఈ పట్టణము ఎంత అద్భుతమో మనకు కనబడతా ఉంది. 125,000 కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరగని జనము, బహు పశువులు గల నినివే మహాపురం అంటున్నాడు. అంటే చూడు, ఆ దినాల్లోనే 125,000 కంటే ఎక్కువ జనం ఉన్నారు. అంత పెద్ద పట్టణం అప్పుడే. మరి ఆ పట్టణం విషయంలో దేవుడు అతను వెళ్ళి ప్రకటించమంటున్నాడు. మరి నిన్ను కూడా యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్న నీవు పొందుకున్న మేలులు, నీ పాపం ఏ రీతిగా క్షమించబడ్డాది, నీ సమస్యలు ఏ రీతిగా పరిష్కరించబడ్డాయి, నువ్వు ఏ రీతిగా దీవించబడ్డావు, అవి వెళ్ళి నీ బంధువులకు, నీ స్నేహితులకు, నీ ఊరి ఇరుగు పొరుగు వారికి నీవు తెలియజెప్పవలసిన అవసరం ఎంతో ఉంది. కానీ యోనా ప్రవక్త కాబట్టి దేవుడు ఆయనకు సెలవిచ్చాడు. మరి సెలవిచ్చినప్పుడు సరే ప్రభు అన్నాడు. నినివే పట్టణానికి వెళ్ళవలసిన యోనా ఎక్కడ వెళ్తున్నాడు? తర్షీషుకు పారిపోతూ ఉన్నాడు. చూడండి, మరి ఇప్పుడు సువార్త ప్రకటించిన వారికి శ్రమ అని అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తా ఉన్నాడు. నిజమే. మరి యేసు క్రీస్తు ప్రభువారు నమ్ముకున్న నీవు నీ పాపం క్షమించబడి మారుమనసు పొంది బాప్తిసం తీసుకున్న ఆయన శరీరములో ఆయన రక్తంలో పాలు పొందుతున్న ప్రతి ఒక్కరూ ఆయన సువార్తను ప్రకటించవచ్చు, ఆయన యొక్క పరిచర్య చేయడానికి అర్హులు. కాబట్టి ఇప్పుడు నీవు మరి భౌతికంగా అంటే నీ కుటుంబం కొరకు నువ్వు ప్రయాసపడుతున్నావా? ప్రయాసపడడం మంచిదే, ప్రయాసపడు. అలాగే ఏ సంఘములో నీవు అంగముగా పెరుగుతున్నావు, ఆ సంఘములో నీవు పని చేయవలసిన బాధ్యత ఎంతైనా ఉన్నది, గుర్తుంచుకో. కాబట్టి మన శరీరంలో ఉన్న అవయవాలు పని చేస్తున్నప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాం, మనం బ్రతుకుతాం. అలాగే సంఘములో యేసుక్రీస్తు అనే శరీరమైన సంఘములో నీవు ఒక అంగముగా పెరుగుతున్నావు కాబట్టి నీవు కూడా పని చేయవలసిన అవసరత ఎంతో ఉంది. సువార్త ప్రకటించవచ్చు, ఆయన పరిచర్య చేయొచ్చు, ఆయన ఏది నీకు ప్రేరేపిస్తే నీవు అది చేయొచ్చు. యోనలాగా నీవు చేయకుండా పారిపోతున్నావా? సేవకులు ఏదన్నా దైవ సేవకులు నీకు చెప్పినప్పుడు వినకుండా పెడచెవిన పెట్టి వెళ్ళిపోతున్నావా? జాగ్రత్త. ఇక్కడ యోనా దేవుని మాట వినకుండా పోతే ఎలాంటి పరిస్థితి వచ్చిందో చూడు. ఈనాడు దైవ సేవకుల మాట వింటున్నప్పుడు దేవుడే చెప్పాడు, మీ మాట వినువారు నా మాట వినువారు అని లూకా సువార్త 10వ అధ్యాయము 16వ వచనం రాసిపెట్టాడు. మీ మాట వినకుండా నిరాకరించువారు నన్ను నిరాకరిస్తారన్నాడు. మరి ఇక్కడ యోనా దేవుని మాట వినకుండా ఏం చేశాడు? విన్నట్టు వింటున్నాడు, ఆయన వెళ్ళిపోయి ఆయన చేసే చేస్తున్నాడు. మరి ఈనాడు కూడా చాలామంది క్రైస్తవ జీవితాల్లో దేవుడు మాట్లాడుతున్నాడు జాగ్రత్త అని దైవ సేవకులు హెచ్చరించినప్పుడు విన్నట్టు వింటారు, మరిచిపోతారు, మళ్ళీ వారు చేసే చేస్తారు. అందుకే ఈనాడు భయంకరమైన శ్రమలు, బాధలు వస్తున్నాయి. ఇప్పుడు చూడు, ఆయన అంటున్నాడు, నేను ఉపద్రవ్యములో నుండి యెహోవాకు మనవి చేయగా. మరి ఎందుకు వచ్చింది ఈ ఉపద్రవ్యం, ఈ శ్రమలు ఎందుకు వచ్చింది? మొదటిది, పాతాళ గర్భం నుండి నేను కేకలు వేయుచున్నాను. ఎక్కడికి వెళ్ళాడు? సముద్ర అడుక్కు వెళ్ళాడు. అసలు వెళ్ళాల్సిన పరిస్థితి ఏంటి?
ఒకసారి ఆలోచన చేయండి. రెండోది, మూడోది, నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భంలో పడవేసి ఉన్నావు. మూడోది ఏం చేస్తున్నావు? అగాధమైన సముద్రంలో పడవేసి ఉన్నావు. నీ తరంగములు ఏం చేసి పడవేసి ఉన్నావు అంటే ఇప్పుడు మాట్లాడుతున్న మాట ఇవన్నీ కనబడతా ఉన్నాయి. నిజమే. అందుకే మనము దేవుని సన్నిధిలో ఉండి ఆయన ఏం చెప్తాడో మనం ఆయన మాట విని లోబడి ముందుకు నడుస్తున్నప్పుడు నీ శ్రమలు నేను ఏం చేయలేవు, బాధలు ఏం చేయలేవు. అప్పుడు నీ ఉన్నతమైన స్థితిలో ఉంటావు, గొప్ప వ్యక్తిగా నీ ఉంటావు, అనేకులకు ఆశీర్వాదకరంగా, దేవునికి మహిమకరంగా ఆయన నిన్ను సిద్ధపరుస్తాడు. కాబట్టి యోనా మార్పు చెందాడు, ప్రార్థన చేశాడు, తన తప్పును ఒప్పుకొని విడిచిపెట్టాడు, దేవుడు చెప్పిన పని చేశాడు. మరి నీవు కూడా అలా ఉంటే యోనా విడిపించబడ్డట్టుగా నీవు కూడా విడిపించబడతావు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి నీకు వందనాలు. యోనా ఇక్కడ ప్రభా మార్పు చెంది ప్రార్థన చేస్తున్నాడు. మేము కూడా ఆ రీతిగా ఉండడానికి సహాయం చేయండి. అయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నావు. నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావని భక్తుడు అంటున్నాడు. నిజమే, మీరు మా ప్రార్థన అంగీకరించే దేవుడు, అందుకై మీకు స్తోత్రాలు. ఇక్కడ విన్నవారందరి ప్రార్థన అంగీకరించమని, ఇంకా వినబోతున్న వారి ప్రార్థన కూడా అంగీకరించి జవాబు దయచేసి మా శ్రమలన్నిటి నుంచి విడిపించి ఆశీర్వదించమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.